గత రెండేళ్లలో విద్యుత్ఘాతం, పిడుగుపాటు లేదా మరేదైనా ప్రమాదంలో పశువులు మరణించిన రైతుల దుస్థితిని చూసి చలించిపోయిన చిల్కూరు ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్ గోసేవ ఔత్సాహికుడు పవన్ కుమార్ సహాయంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రైతులకు సహాయం చేశారు. గతంలో విద్యుత్ఘాతంతో పశువులను కోల్పోయిన సిద్దిపేటకు చెందిన రైతులకు చిలుకూరు బాలాజీ దేవాలయం ఆవును అందించింది. పక్క గ్రామాలకు చెందిన కొందరు రైతులు కూడా ఎద్దులను అందుకున్నారు. ఆపదలో ఉన్న రైతులను ఆదుకునేందుకు ప్రజలు కూడా అదేవిధంగా పాల్గొనాలని ప్రధాన అర్చకులు కోరారు. రైతులు ఆవు, ఎద్దు లేదా గేదెలను కుటుంబ సభ్యులుగా పరిగణిస్తున్నారని, పశువులు చనిపోవడంతో రైతుల కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులోకి నెట్టబడుతున్నాయని రంగరాజన్ అన్నారు. రైతులను ఆదుకునేందుకు పశువులను బహుమతిగా ఇచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్క మానవతావాది పాల్గొనాలని చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ తెలిపారు.
స్వామి ఎద్దు ఇస్తుండు, ఆదుకుంటున్నా.
हमारा बैल मर गया, करंट का शॉट लग के।
हमारा बैल मर गया, कारण को स्वामी दे रहे बोल को।
बहुत बहुत शुक्रिया बोल के बोलो।
बहुत बहुत शुक्रिया।
చిలుకూరు గ్రామానికి చెందినటువంటి మొహమ్మద్ గౌజు వాళ్ళ తల్లి పోయిన వారము 15వ తారీఖు రోజు వాళ్ళు పెంచుకున్నటువంటి వ్యవసాయానికి పనికొచ్చే ఎద్దు, చేతికందిన ఎద్దు కరెంట్ షాక్తో చనిపోయింది. చాలా నిస్తేజంగా ఉన్నారు, బాధలో ఉన్నారు. అలాంటి సమయంలో పవన్ కుమార్ ఇలాంటి వాళ్ళకి మనం ఆదుకోవాలి స్వామి అని గుర్తు చేసినప్పుడు ఇవాళ వెంటనే వాళ్ళని పిలిచి మన గోశాలలో పుట్టినటువంటి దూడ ఇప్పుడు పెరిగి కోడలేగగా మారి వ్యవసాయానికి తయారుగా చేయగలిగేటటువంటి చేతికి అందినటువంటి ఎద్దుని మేము వాళ్ళకి స్వామివారి ప్రసాదంగా ఇస్తున్నాము. వాళ్ళు వ్యవసాయాన్ని దాంతో చేసుకోవాలని, ఈ కష్టం నుంచి బయటికి రావాలని, ఈ ప్రయత్నంలో భగవంతుడి ఆశీర్వాదం వీళ్ళకి తప్పకుండా ఉండాలని ప్రార్థిస్తూ, ఇది గోమాత సేవగా భావించి వ్యవసాయానికి ఎద్దుని వాడేటటువంటి వాళ్ళకి ఇలాంటి సహాయం మేము చేస్తూనే ఉంటాము. ఇంతకుముందు కూడా కరీంనగర్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది.